అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. Banaganapalle నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లిలో జరుగుతున్న, జరగబోయే అభివృద్ధి పనులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన శుక్రవారం నాడు బనగానపల్లి పట్టణం ఆర్టీసీ బస్టాండు సమీపంలో ఎస్ఆర్బీసీ కెనాల్లో చేపట్టిన జంగిల్ క్లియరెన్స్ పనులను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డి జంగిల్ క్లియరెన్స్ పనులను త్వరితగతిన పూర్తి చేసి కెనాల్ మరమ్మతులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉండగా నంద్యాల పండ్లాపురం పరిధిలోని నేషనల్ హైవే కల్వర్టును బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించటం జరిగింది. నాణ్యతలో రాజీ పడకుండా కల్వర్టు పనులను త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఈ సందర్భంగా ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.